ఇది dinosaur theme park.
భయపడకు.
Dinosaur eggs. అరిచి అరిచి నాకు గొంతంతా నొస్తుంది. ఆ బోట్లో పోతే అయిపోతున్నాయి కదా.
సాయంత్రం అట్లా సరదాగా బయటికి పోదామని పోతుంటే ఎండ అయితే విపరీతంగా కొడుతుంది. సాయంత్రం 5 అవుతున్నా కానీ మధ్యాహ్నమే రెండో మూడో అయిన ఫీలింగ్ ఉంది. ఇంతకీ ఏడికి పోతున్నాం అనుకుంటున్నారా? మా సిద్దిపేటలో కోమటిచెరువు అనే స్పాట్ ఉంది, అక్కడికి పోతున్నాము. అబాబాబాగో మా సిద్దిపేట వీధుల్లో గోవా అడ్వర్టైజ్మెంట్. వచ్చేసినాం లొకేషన్కి. ఇది ఎంట్రన్స్, మస్తు ఉంది కదా చుట్టూ చెట్లతోని. అబ్బా పార్కింగ్ ఎంత ఖాళీగా ఉంది వల్ల. మేము ఎప్పుడు వచ్చినా అసలు బండి పెట్టడానికి సందు కూడా ఉండదు. అయినా మేము ఏదో ఆగమాగం వచ్చేసినాం కానీ ఈ ఎండలో ఎవరు వస్తాడు.
మా పెద్ద బాబు అయితే అసలు సూపర్ ఎక్సైటెడ్గా ఉన్నాడు. విహాన్ ఎక్కడికి వచ్చినాం బేటా? ఇటు చూడు, డైనోసార్ పార్క్ అంట. వాడు అసలు కెమెరా కూడా చూస్తలేడు.
ఇది కోమటిచెరువు పార్క్ అంటారు. ఇప్పుడైతే ఎంత మంచిగా అయిందో చెరువు దగ్గర. అసలు ఒక 10 ఇయర్స్ బ్యాక్ ఇక్కడికి ఓన్లీ బతుకమ్మ లేయడానికి మాత్రమే వస్తుండే. అంత బురద బురద ఇంకా గలీజ్ ఉంటుండే అసలు. ఇక్కడికి బతుకమ్మ లేయడానికి వచ్చినప్పుడు కూర్చోవడానికి ప్లేసే ఉండకపోతుండే. ఇంకా నీళ్ళ దగ్గరికి పోవడం అయితే గగనం.
అగో డైనోసార్ పార్క్ చూసి వాని ఎక్సైట్మెంట్. ఇది డైనోసార్ థీమ్ పార్క్. నిజమైన డైనోసార్ని చూసినట్టే ఉంటదేమో ఫీలింగ్ లోపలికి వెళ్ళిన తర్వాత. లోపలంతా గ్రీనరీ అయితే బాగుంది. బొమ్మ డైనోసార్, ఈ డైనోసార్ ఎగ్స్.
ఇంగో ఈడ పెద్ద పెద్ద డైనోసార్ గుడ్లు ఉన్నాయి, అందులో కూర్చొని ఫొటోస్ దిగొచ్చు.
ఇదేదో డెన్ లాగుంది. ఇక్కడ ట్రైన్ రైడ్ అంట, డైనో రైడ్ అంట. దీనికి సెపరేట్ టికెట్ ఉంది. నిజంగానే డైనోసార్ డెన్ లాగుంది క్రియేషన్ అంతా.
మా ట్రైన్ రైడ్ స్టార్ట్ అయిందిగా. నేను లోపల ఎంతో భయం అవుతుంది అనుకున్నా కానీ అంత భయం ఏం లేదు. ఈడ రకరకాల డైనోసార్లు మంచిగా తయారు చేసిండ్రు. సేమ్ జురాసిక్ పార్క్ లాగా ఉంది.
డైనోసార్ పార్క్లో రైడ్ అయితే అయిపోయింది. అసలు ఫుల్ తడిచిపోయినాం లోపల, చెమటలు ఫుల్ ఉబ్బరం. చిన్న పిల్లలకైతే బాగానే ఉంటుంది, పెద్దవాళ్ళకి ఓకే, not bad అని చెప్పొచ్చు. ఈ చెట్టు ఎంత బ్యూటిఫుల్ ఉంది అసలు.
బతుకమ్మ ఎత్తుకున్న తల్లి పిల్ల బొమ్మలు ఎంత ముద్దుగా ఉన్నారో కదా.
ఏం తింటున్నావు విహాన్? ఇక్కడ లేజర్ షో అవుతుంది నైట్. 3 షోస్ ఉంటాయి, 7:30, 8:30 అరౌండ్ ఆ టైంలో ఉంటాయి. ఇది కేబుల్ బ్రిడ్జ్ అటువైపు వెళ్ళడానికి. అక్కడ మనకి వాకింగ్ ట్రాక్, నైట్ గార్డెన్ ఇవన్నీ ఉంటాయి. తొందర తినమంటే మొత్తం ఎట్లా తింటున్నాడు అని. పాప్కార్న్ తినరా బోట్ ఎక్కుదామంటే.
మేము పోతున్నాం, బోట్ ఎక్కుతున్నాం. బాయ్ విహాన్.
అవెందుకు తీస్తున్నావు? ఏంటిది? డస్ట్బిన్ లేస్తావా? ఓకే.
రా చెప్పు.
కొంచెం ఎండ తగ్గింది కదా, ఇంకా రష్ స్టార్ట్ అయినారు. వీక్ డే ఇవాళ అయినా కానీ ఇంతమంది వస్తున్నారు చూడండి. ఇప్పుడు గోవాలోనే కాదు, మా సిద్దిపేటలో కూడా ఫిష్ స్పా ఉంది. ఏ టికెట్ తీసుకున్నావు? స్పీడ్ బోట్కి తీసుకున్నాడంట టికెట్లు.
స్పీడ్ బోట్ అయితే ఎక్కుతున్నా కానీ నీళ్ళంటే సచ్చేంత భయం నాకు. చిన్న పూల దిగాలంటేనే 100 సార్లు ఆలోచిస్తా.
కట్లు ఎక్కువ కొట్టకు మనం. ఆగుక నిమిషం, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నా.
భయపడకుదా. ఎట్లుందా?
నీకెట్లుంది చెప్పు.
ఎట్లుండే?
అరిచి అరిచి నా గొంతంతా నొస్తుంది. ఏం కదా, ఆ బోట్లో పోతే అయిపోతుండే కదా, మంచి స్లోగా నిమ్మలంగా పోతుండే.
మజా ఉండదు కదా అన్న.
నా బోటింగ్.
మళ్ళీ పోదామా బోటింగ్? Yes no? అమ్మ వస్తుందేమో అడుగు, ప్లీజ్ అడుగు.
నీకు భయం కాలేదా? ప్యారెట్ అక్కడ నిల్చోవాలనా?
కూర్చో.
మా వాడికి చిల్క కనిపించగానే పొయ్యడ కూర్చున్నాడు. చిల్కను వేలు మీద నిల్చోబెట్టమని ఆయన అడుగుతా ఉన్నాడు. చూసిరా, మనం బండి పెట్టినప్పుడు ఎంత ఖాళీగా ఉండే, ఇప్పుడు ఎంత ఫుల్ అయిపోయింది. వస్తూనే ఉన్నారు జనాలు జాతరకు వచ్చినట్టు.
That's for the day. ఇవాళకి కోమటిచెరువు ట్రిప్ అయిపోయింది. యాక్చువల్లీ ఇంకో సైడ్ వెళ్తే మనకి night garden and cycling track, walking track ఉంటుంది. అది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అది ఇంకో రోజు చూద్దాము. ఇవాళకైతే ఇంతే. టాటా, బాయ్ బాయ్. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.